హాయ్ అమ్మయ్య, కార్తీక మాసం అయిపోయింది, ఇక నుంచి నాన్ వెజ్ తినొచ్చు అని ఫీల్ అయ్యే వాళ్ళు మా శ్రీకాకుళంలో బోలెడు మంది ఉంటారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీలో ఎవరైనా అలా ఉన్నారా? నాన్ వెజ్ తినడం స్టార్ట్ చేశారా? నాతో కామెంట్ చేయండి. అయితే మా ఊరు పక్కనే వసప బిర్యానీ చాలా ఫేమస్ ఒకప్పుడు, ఇప్పుడు ఫేమస్ లేదో నాకు తెలియదు, బట్ ఆ నేమ్ అయితే అట్లానే ఉంది. సో మీలో ఎంతమందికి వసప బిర్యానీ తెలుసు నాతో కామెంట్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోకుండా చేయండి. సో మేము ఒకరోజు అటుగా వెళ్ళాము. సో బిర్యానీ సెంటర్ పక్క నుంచి వెళ్ళాము కదని ఒక పార్సల్ అయితే తీసుకొచ్చాము. క్వాంటిటీ వచ్చేసి ఇద్దరు సఫిషియెంట్గా తినొచ్చు, బాగా తినే వాళ్ళైతే ఒకరికి సరిపోతుంది. టేస్ట్ వైజ్గా వస్తే అలా అలా, ఓ మరీ బాగాలేదని చెప్పలేను, ఓ సూపర్ అని చెప్పలేను, అలా అలా ఉందనమాట. సో తీసుకొచ్చి తింటున్నాను అనమాట. ఇంకా నేను బంగాళ వచ్చేస్తే ఇక్కడ బయట ఏమి కొనుక్కొని తినలేము, ఏమి తిన్నా అక్కడే తినాలని చెప్పి ఎలా ఉన్నా సరే ఎంత వన్ ఫిఫ్టీనో వన్ ట్వంటీ సంథింగ్ పార్సల్. సో నేను వచ్చేసరికి అమ్మ తినేశారు, నేను ఒకదాన్ని తింటున్నాను అనమాట. అందుకని చెప్పి టేస్ట్ నార్మల్గా ఉంది. మీతో వసప బిర్యానీ ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. బాయ్.